బ్యాంకులో రైతులు దాచిపెట్టుకున్న బంగారు నగలు సొసైటీ అధ్యక్షత పదవి నుండి తాను దిగిపోయే సమయానికి ఉన్న పదిహేను బంగారు నగలు రెండు నెలల తర్వాత కనిపించడం లేదని, దీనికి నన్ను బాధ్యులు చేయడం ప్రస్తుతం సొసైటీ అధ్యక్షులు పాము అర్జునకు సమంజసం కాదని, అవినీతి ఆరోపణపై తాము ఎటువంటి ఎంక్వైరీ చేసినా సిద్ధంగా ఉన్నానని మాజీ సొసైటీ అధ్యక్షులు వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు వెంకటేశ్వరరావు తెలిపారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు వెంకటేశ్వర ఏర్పాటు చేసిన పత్రికల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మొల్లేరు సొసైటీలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో తన సొసైటీ అధ్యక్ష పదవి నుండి వైదొలిగే సమయంలో పదిహేను బంగారు నగలను రైతులు బ్యాంకులో పెట్టారని, తాను పదవి నుండి వైదొలిగే సమయంలో ఉన్న ఆ పదిహేను వస్తువులు రెండు నెలల తర్వాత కనిపించడం లేదని, దీనిపై ప్రస్తుత సొసైటీ అధ్యక్షులు పాము అర్జున్ తనపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. తాను సొసైటీ అధ్యక్షులుగా రైతుల కోసం పాటుపడ్డ ప్రస్తుత ప్రభుత్వం రైతులకు అందించవలసిన యూరియా బస్తాలను తన ఇంట్లో పెట్టుకుని పక్కదారి పట్టించడం మాకు చేతకాదని ఆయన ఆరోపించారు. ప్రస్తుత సొసైటీ అధ్యక్షులు టీడీపీ మండల అధ్యక్షులు తన వైఎస్ఆర్ పార్టీ అధినేత పైన తన పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని పార్టీ శ్రేణులు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ప్రకాష్, వైస్ ఎంపీపీ గంగాదేవి, సర్పంచ్లు కామరాజు, దొర లక్ష్మి తదితరులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కదా.
కంటెంట్ వస్తే చాలు.
అసలు విషయం ఏమో బంగారం పోయింది పట్టుకుపోయాడు అంటారు. నా దగ్గరకు కూడా వచ్చాడు ఒకసారి, కలిసాడు ఆయనే. వచ్చినప్పుడు ఏమయ్యా ప్రకాష్ గారు మీ వాడు ఎలా తీసాడు, మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, నువ్వు చెప్పొచ్చు కదా ఒక మాట అన్నాడు ఆయన. అంటే దీన్ని ఇంకో రకంగా క్రియేట్ చేశారు పక్కన వాళ్ళు. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కానీ అలాగే ఈ నియోజకవర్గంలో కానీ ఈ మండలంలో కానీ ప్రస్తుత పదిహేడు నెలల కాలం గడుస్తూ గడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేటువంటి పనిలో కానీ వాళ్ళు లేరు. ఎప్పుడూ కూడా గతంలో గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ తప్పుడు ప్రచారాలని పదే పదే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా వీళ్ళ పద్ధతి ఎలా ఉన్నదంటే, కూటమి నాయకులు కానీ ఈ మండలానికి సంబంధించినటువంటి పాము అర్జున్ గారు గతంలో టీడీపీ మండల ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు ప్రస్తుతం పిఎస్సిఎస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి పాము అర్జున్ గారు, ఆయన ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి సొసైటీ ఏదైతే ఉందో సొసైటీలో ప్రజలు పెట్టుకున్నటువంటి బంగారం మా గతంలో పనిచేసినటువంటి ఎజ్ వెంకటేశ్వరరావు గారు అనేటువంటి మా మండల అధ్యక్షులు ఇది కాజేసేరని చెప్పేసి తప్పుడు ప్రచారానికి పూనుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు గతంలో జరిగినటువంటి ఆయన ఏ నెలలో ఏ సంవత్సరం వరకు పనిచేశారు, ఆయన దిగిపోయిన తర్వాత జరిగినటువంటి ఈ సొసైటీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఎవరెవరు ఎంక్వైరీ చేశారు, అప్పుడున్నటువంటి అకౌంట్స్ ఏమయ్యాయి, ఆ రోజున ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో మీ దగ్గర ఉన్నటువంటి సొసైటీలో తేలినటువంటి లెక్కలు ఏమేమి ఉన్నాయి, అవన్నీ మాట్లాడకుండా పోయినటువంటి వస్తువులు ఎవరు మిస్ చేశారనేటువంటిది కూడా తేల్చకుండా, పటిష్టమైనటువంటి ఆధారాలు మీ దగ్గర ఏవీ లేకుండా తప్పుడు ప్రచారాలకు మాత్రమే పూనుకుంటా ఉన్నారు. ఇది సబబు కాదు. మీరు నాయకత్వం వహించేటువంటి పద్ధతులు ఇప్పటికైనా మీరు మార్చుకోవాలి, మీ తీరు మార్చుకోవాలని సూచిస్తూ ఉన్నాము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. మీరు ఇప్పటికైనా.
ఈరోజు ముఖ్య ఉద్దేశం మరి నామినేటెడ్ చైర్మన్ మొల్లేరు పిఎస్ఎస్ అధ్యక్షులు పాము అర్జున్ రావు గారు అనేక అబద్ధపు ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా గోల్డ్ లోను యాభై లక్షల్లోనూ నలభై లక్షల్లో కాజేసామని నా మీద అనేక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈయనకి తప్పుడు ఆరోపణలు చేయడము బాగా అలవాటు. మరి ముఖ్యంగా ఏంటంటే ఆయనే ఇప్పుడు పిఎస్సి నామినేటెడ్ చైర్మను, అధికారం కూడా వాళ్ళదే కనుక నిజంగానే గోల్డ్ పోయి ఉన్నట్టయితే ఇప్పటివరకు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అయ్యింది. మరి ఇంకా ఇంకా పోతే సిబిఐ ఎంక్వైరీ ఒకటే మిగిలింది. మరి సిబిఐ ఎంక్వైరీ చేస్తారో మరి ఆయన ఏం చేస్తాడో మరి ఆయనకే తెలియాలి. కాకపోతే మా పార్టీ మీద అలాగే నా మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ బురద చల్లడం మానుకోవాలి ఇక నుండనని. మరి నేను జూలై పంతొమ్మిదిని జూలై రెండు వేల పంతొమ్మిదిలో నేను పదవి నుండి దిగిపోయినట్టు దిగిపోయాను. దిగిపోయిన తర్వాత ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ నిమిత్తం సెప్టెంబర్ నెలలో బ్యాంక్ అధికారులు వచ్చి బ్యాంక్ లాకర్ ఓపెన్ చేసి చెకింగ్ చేసుకున్నప్పుడు పదిహేను వస్తువులు అక్కడ ఉన్నాయి. అప్పటికి నేను దిగిపోయి రా ఉమారేమి రెండు నెలలు దాటింది. తరువాత ఏమైనటువంటి ఆ వస్తువులు ఏమైనాయి అనేటువంటి విషయం ఇప్పుడు నీ కూడానే తిరుగుతూ ఉన్నాడు మరి మాజీ సీఈఓ జయరాజ్. అతనికి నిన్నగాక మొన్న నువ్వు నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా దాదాపు ఆరు లక్షల యాభై వేలు మరి ఏ రకంగా నువ్వు బ్యాంక్
ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మొన్నటిదాకా టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి పాము అర్జున్ రావు ఆలియస్ బూరిబాబు ఈయన మొన్న చేసినటువంటి వ్యాఖ్యలకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఆరోపణలు ఆధారాలు లేకుండా ప్రెస్ మీట్ తేరిక వచ్చింది కదా, గవర్నమెంట్లో ఉన్నాను కదా అన్న ఉద్దేశంతో ఎక్కడ తోస్తే అక్కడ ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టిన దానికి ఆయన చేసిన పనికి ఎటూ పొంతన లేదు. రీసెంట్గా ఈ సంవత్సరం రైతులందరూ ఎరువు లేదు, అలాగే యూరియా లేదని చెప్పి అందరు గగ్గోలు పెడతా ఉంటే ఇతను మాత్రం ఇప్పుడు ప్రజెంటు ప్రజెంటు ప్రియస్ ప్రియసి అధ్యక్షులు అయిన అయినంత మాత్రాన ఎరువులు యాభై మూడు టన్నులు ఎరువులు వస్తే తన ఇంట్లో దింపుకొని అక్కడ ఉన్నటువంటి కరెక్ట్ అయిన రైతులకి ఎవ్వరికి ఇవ్వకుండా తనకు తానుగాను డిస్ట్రిబ్యూటర్ చేసి ఇవాళ ఈ ప్రెజరంతా రైతులు వేసేడు తను. అలాగని ఆయనకి తాలూకు ఆఫీసర్కి అడిగితే ఈ పలానా పిఎస్కి యాభై మూడు టన్నులు వెళ్ళింది, సుమారు పదకొండు వందల బస్తా పంపిణీ చేయడం జరిగింది, ఇంకా మీకు గంగవరం మండలానికి కొరత ఏంటని తను ప్రశ్నిస్తున్నారు. కారణం ఏంటని వెతికితే పాము అర్జునరావు ఆలియస్ బూరిబాబు ఈయన కనుసన్నల్లో ఈ పదకొండు వందల బస్తాలు కూడా కనుమరుగైపోయాయి. కారణం పాము అర్జునరావు ఆలియస్ బూరిబాబు. తిను ఇప్పుడు రీసెంట్గా అక్కడ పిఎస్సి చైర్మన్గా ఎంపిక అయ్యి సుమారు యాభై నుంచి అరవై రోజులు కావస్తుంది. ఎప్పుడో రిటైర్మెంట్ అయిపోయినటువంటి సిఇఓ బొల్లవరపు జయరాజుకి అక్కడ పనేముంది? నేను ఉపాధ్యక్షులుగా ఎజ్జి వెంకటేశ్వరరావు గారి పక్కన ఆరేళ్ళు పనిచేశాను. మేమున్న ఆయంలో ఇన్ని కోట్ల రూపాయలు రైతులకి మేము